హలో గైస్, ఈ రోజు purijaganadh రథయాత్ర గురించి తెలుసుకుందాం. ప్రతి 53 సంవత్సరాలకి ఏం జరుగుతుంది, అసలు పూరి జగన్నాథుడికి ఫీవర్ ఎందుకు వస్తుంది, అసలు ఈ ఐడల్స్ హిస్టరీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. లార్డ్ శ్రీకృష్ణుడు రూపమే లార్డ్ జగన్నాథుడు. ఆయన ఎప్పుడూ తన బ్రదర్ బలరాముడు మరియు సిస్టర్ సుభద్రతోనే ఉంటారు. లార్డ్ జగన్నాథుడితో పాటు బలరాముడు, సుభద్ర ఒడిశాలోని పూరి టెంపుల్లో మెయిన్ గాడ్స్. రామేశ్వరం, ద్వారకా, బద్రీనాథ్ తో పాటు పూరి కూడా ఫోర్ హోలీ ల్యాండ్స్ లో ఒకటి. ఈ జగన్నాథ అనేది సాంస్క్రిట్ వర్డ్. జగత అంటే యూనివర్స్, నాథ అంటే మాస్టర్. ప్రపంచంలోనే చాలా దయ కలిగిన వ్యక్తి అని ఈ గాడ్ ని నమ్ముతారు. ఆ గాడ్ అలా ఉండడానికి ఒక ట్రెడిషనల్ స్టోరీ కూడా ఉంది. ఒకరోజు ఇంద్రద్యుమ్న అనే ఒక రాజు కలలో శ్రీకృష్ణుడు కనిపించి సముద్రం నుంచి ఒక దొంగ కొట్టుకుని ఒడ్డుకు వస్తుంది, దాని మీద దేవుని చెక్కమని చెప్తారు. అప్పుడు ఒక పేద బ్రాహ్మణుడు రాజు దగ్గరికి వచ్చి నేను చేస్తా ఉంటాడు. కానీ ఒక రూల్ పెడతాడు, ఆయన చెక్కేటప్పుడు ఎవరు డిస్టర్బ్ చేయకూడదని. అండ్ ఆ ప్యాలెస్ లోనే ఏకాంతమైన గది తీసుకుని అందులో చెక్కడం స్టార్ట్ చేస్తాడు. రాజు మాత్రం ఆతృతతో చాలాసేపు గది బయట ఎదురు చూస్తాడు. ఒకనొక సమయంలో రూమ్ నుంచి సౌండ్ రావడం ఆగిపోతుంది. ఆ రాజు డోర్ ఓపెన్ చేయగానే దేవుని ప్రతిమ సగం మాత్రమే చెక్కి ఉంటుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు కూడా మాయమైపోయి ఉంటాడు. ఆ మిస్టీరియస్ బ్రాహ్మణుడు ఎవరో కాదు, లార్డ్ విశ్వకర్మ, దేవుని యొక్క ఐడల్స్ ని తయారు చేసే శిల్పకారుడు. కానీ ఆర్మ్స్ అండ్ లెగ్స్ లేకపోవడంతో రాజుకు చాలా కోపం వస్తుంది. అప్పుడు నారదుడు వచ్చి జరిగిందంతా చెప్తాడు. లార్డ్ జగన్నాథుడే ఈ ఐడల్ రూపంలో ఉన్నారు. అండ్ అప్పటి నుంచి ఆ రాజు లార్డ్ అయిన జగన్నాథుడు అండ్ బలరాముడిని, సుభద్రను పూజిస్తాడు. జగన్నాథుడు వరల్డ్ లోనే బిగ్గెస్ట్ అండ్ ఓల్డెస్ట్ రథయాత్ర. ఎవ్రీ ఇయర్ కొన్ని లక్షల మంది భక్తులు ఆయన పూజిస్తారు. అలాగే ఈ రథాన్ని లాగుతారు. ఎవ్రీ ఇయర్ లార్డ్ జగన్నాథుడు సుభద్ర, బలరాముడితో కలిసి పూరి టెంపుల్ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న వాళ్ళ ఆంటీ అయిన మౌసీమా టెంపుల్ కి రథం మీద వెళ్లి 7 రోజులు స్టే చేసి మళ్ళీ టెంపుల్ కి రిటర్న్ వస్తారు. అండ్ ఈ రథాన్ని చూడడం లేదా రథాన్ని పట్టుకుని లాగడం వల్ల బర్త్ అండ్ డెత్ చక్రం నుంచి మోక్షం వస్తుందని నమ్ముతారు. ఈ year July 7th and July 8th లో ఈ రథయాత్ర జరిగింది. ఆల్మోస్ట్ 20 లక్షల పైగా డివోటీస్ ఈసారి ఈ రథయాత్రకు వచ్చారు. ఈ ఫెస్టివల్ 12th and 16th సెంచరీలో start అయింది. అండ్ ఈ త్రీ లార్డ్స్ త్రీ రథాల్లో యాత్ర చేస్తారు. ఎవ్రీ ఇయర్ ఈ రథయాత్ర ఒక రోజు మాత్రమే ఉంటుంది. కానీ ప్రతి 53 సంవత్సరాలకు 2 రోజులు ఉంటుంది. ఇది రేర్ గా జరిగే సెలెస్టియల్ అలైన్మెంట్ వల్ల జరుగుతుంది. ఈ అలైన్మెంట్ వల్ల నేత్రోత్సవం, నవ జౌబన దర్శన్ అండ్ రథయాత్ర ఒకే రోజు కోఇన్సిడెన్స్ అవుతాయి. ఈ కాంబినేషన్ లాస్ట్ టైం 1971లో వచ్చింది. ముందు రెండు ఫెస్టివల్స్ అయినాక రథయాత్ర ఈవినింగ్ స్టార్ట్ చేస్తారు. ఈ ఐడల్స్ కి దారు బ్రహ్మ అనే ట్రీతో తయారు చేస్తారు. యాత్ర 15 రోజుల ముందు 108 కుండలతో కూల్ వాటర్ తో స్నానం చేయిస్తారు. దాంతో ఐడల్స్ కి ఫీవర్ వస్తుంది. ఆ తర్వాత ఐడల్స్ ని క్లాత్ తో కప్పి రెస్ట్ ఇస్తారు. ఈ 15 రోజులు టెంపుల్స్ లో క్లోజ్ చేస్తారు. అండ్ డివోటీస్ ఎలో ఉండదు. అండ్ ఈ ఎక్స్ప్లెనేషన్ నచ్చితే వీడియోకి లైక్ చేయండి.